హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh bobbili. నా వీడియోస్ చాలామంది చూసి లైక్ చేస్తున్నారు, thank you very much. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. అయితే బంగారం వ్యాపారస్తుడు ఎవరైనా సరే, బంగారం వ్యాపారం చేసేవాళ్ళు ఎవరైనా సరే తరుగు, మజూరి, జిఎస్టి అనేది లేకుండా వే ఏ వ్యాపారైనా సరే బంగారం అనేది సేల్ అనేది చేయలేరు ఫ్రెండ్స్. అయితే కొన్ని ఎగ్జిబిషన్స్, కొన్ని షోరూమ్స్ వాళ్ళు కొన్ని కొన్ని పట్టణాల్లో ఎగ్జిబిషన్స్ అనేవి పెడుతూ ఉంటారు. సో పెట్టేటప్పుడు మీకు తరుగు, మజూరి, జిఎస్టీ ఏమీ లేదు, ఆన్లైన్ రేటుకే బంగారము అనేటప్పటికీ చాలామంది కస్టమర్లు దానికి ఆ యాడ్కి మీరు ఏమనుకుంటున్నారంటే ఏమీ లేకుండా వస్తుంది, అబ్బా మనకి చాలా తక్కువకు వస్తుంది, ఆన్లైన్ రేటుకే వస్తుంది అని వెళ్తున్నారు. అయితే వెళ్ళడం అనేది మంచిదే ఫ్రెండ్స్. కాకపోతే మీకు ఇందులో ఉండే విషయం ఏంటనేది మీకు ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే మనం ఏదైనా ఎగ్జిబిషన్కి వెళ్ళేటప్పుడు ఆన్లైన్ రేట్ కానీ అంటారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ కండిషన్ సప్లైని మీకు చెప్తారు. అయితే ట్వంటీ ఫోర్ క్యారెట్ రేటు ఎగ్జాంపుల్గా మనం చూసుకున్నట్లయితే ఏదైనా ప్రెసిడెంట్ ఉన్న రేటుతో సహా ఈరోజు ఎగ్జిబిషన్ అనేది జరిగింది అనుకోండి ఫ్రెండ్స్. ఎగ్జాంపుల్గా ట్వంటీ ఫోర్ క్యారెట్ రేట్ అనేది పదకొండు వేల నూట ముప్పై రెండు రూపాయలు అనేది ఉంది ఫ్రెండ్స్. అలాగే ట్వంటీ టూ క్యారెట్ రేట్ అనేది పదివేల రెండు వందల నాలుగు రూపాయలు ఉంది ఫ్రెండ్స్. మీరు ఒక పది గ్రాములు దాటి ఏదైనా సెలక్షన్ చేసిన ఆర్నమెంట్ ఏదైనా ఉందంటే దానికి ఆన్లైన్ రేట్ అనేది ఇస్తున్నామని అంటారు ఫ్రెండ్స్. అయితే ఈ ఆన్లైన్ రేట్ అనేది ఏ రేటు వేస్తారంటే ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్ రేట్ అనేది పదకొండు వేల నూట ముప్పై రెండు రూపాయలు అనేది గ్రాము రేటు వేస్తారు ఫ్రెండ్స్. అయితే మీకు ఇచ్చే బంగారం ఏ బంగారం ఇస్తారు? నైన్ వన్ సిక్స్ కేడిఎం అంటే ట్వంటీ టూ క్యారెట్ రేట్ అనేది బంగారం అనేది మీకు ఇస్తారు friends. So twenty two carat rate బంగారం అనేది పదివేల రెండు వందల నాలుగు రూపాయలు ఉంది ఫ్రెండ్స్. కానీ మీకు ఆన్లైన్ రేటు వేస్తారని చెప్ప చెప్తారు కదా ఫ్రెండ్స్. మీకు ఆన్లైన్ రేట్ అంటే మీకు పదకొండు వేల నూట ముప్పై రెండు రూపాయలు ట్వంటీ ఫోర్ క్యారెట్ రేట్ అనేది వేస్తారు ఫ్రెండ్స్. సో మీకు ట్వంటీ ఫోర్ క్యారెట్ రేట్ అనేది వేసేటప్పుడు మీకు ఈ రేటుకి ఈ రేటుకి కంపేర్ చేసుకున్నట్లే తొమ్మిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు అనేది ఇక్కడ మీకు మీకు ఇచ్చే బంగారం ట్వంటీ టూ క్యారెట్, మీకు తీసుకున్న రేట్ ఏమో ఈ పదకొండు వేల నూట ముప్పై రెండు రూపాయలు ట్వంటీ ఫోర్ క్యారెట్. సో తొమ్మిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు అనేది ఒక గ్రాముకి మీ దగ్గర తీసుకున్నట్లే ఫ్రెండ్స్. ఒక గ్రాముకి తొమ్మిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు తీసుకునేటప్పుడు మీకు పది గ్రాములు అబోవ్ అబోవ్ తీసుకుంటేనే మీకు ఆన్లైన్ రేటు వస్తుంది అనేటప్పుడు మీకు ఒక పది గ్రాములు పర్చేజ్ చేసేటప్పుడు ఒక పదివేల రూపాయలు అనేది మీరు ఎవరైతే మీకు ఎగ్జిబిషన్లో సేల్ చేస్తారో ఆ వ్యాపారస్తుడికి మీరు పది గ్రాములకి పదివేలు అనేది తరుగు, మజూరి, జిఎస్టీ అన్నీ కూడా ఇచ్చినట్టే అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకోటి ఏంటంటే, అయితే ఇప్పుడు ఈ వీడియో నా ఉద్దేశం ఏంటంటే ఇది రాంగ్ అని కాదు, మీకు ఈ ఒక గ్రాముకి వెయ్యి రూపాయలు అనేది ఈ తరుగు, మజూరి, జిఎస్టీ అనేది పడుతుంది ఫ్రెండ్స్. అయితే ఎగ్జిబిషన్లో వేసే ఈ twenty four carat rate online రేటుకి మీరు ఆ వస్తువు అనేది మీరు తీసుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఎయిట్ పర్సెంటేజ్ అనేది కేడిఎం తరుగు వేసినట్లు అవుతుంది. అది బెస్ట్ ప్రైస్ బెస్ట్ ప్రైసే అవుతుంది ఫ్రెండ్స్. అలాగే ఇందులో మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, మీరు ఎగ్జిబిషన్కి వెళ్ళేటప్పుడు ఆ ఆన్లైన్ రేట్కి మీరు తీసుకోవడం మంచిదే, కాకపోతే స్టోన్ జ్యువెలరీ కొనే కొంటే మన స్టోన్ జ్యువెలరీ అనేది మీరు కొంటే మీరు నష్టపోయినట్లు అవుతుంది. సో ప్లెయిన్ జ్యువెలరీకి మీరు ట్వంటీ ఫోర్ క్యారెట్ రేట్ అనేది మీరు ఎన్ని గ్రాములు ఎంచుకుంటే అన్ని గ్రాములకి ట్వంటీ ఫోర్ క్యారెట్ రేట్ అనేది ఇచ్చుకుంటే ఓకే. బట్ స్టోన్ జ్యువెలరీకి మాత్రం అలా ఇచ్చుకుంటే మీరు నష్టపోతారు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Bye friends.